హాయ్ ఫ్రెండ్స్, నేను చూపించే ప్రాసెస్లో బటర్ గార్లిక్ చీజ్ బ్రెడ్ శాండ్విచ్ని అయితే ట్రై చేయండి, ఎవరైనా ఫిదా అయిపోతారు. నేనైతే 2 టైప్స్ చూపించాను, ఒకటి ఓపెన్ శాండ్విచ్, ఇంకోటి క్లోజ్డ్ శాండ్విచ్ అనమాట. సాస్ అంటే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్ గార్లిక్. ఈ గార్లిక్ని అయితే క్రష్ చేసి మనమైతే చిన్న పీసెస్గా చాప్ చేసుకోవాలి. చాప్ చేసుకున్న గార్లిక్ని అయితే మనమైతే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసరికి కొత్తిమీరను కూడా మనమైతే చాప్ చేసుకోవాలి. కొత్తిమీరను కూడా చాప్ చేసిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి బటర్. బటర్ లేకుంటే గీని కూడా ట్రై చేయొచ్చు. దగ్గర బటర్ లేదు కాబట్టి నేను గీతోనే చేస్తున్నాను. గీలోనే మనం గార్లిక్ అలాగే చిల్లీ ఫ్లేక్స్, కొరియాండర్ని వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. ఆ మిక్స్ చేసినదంతా మనమైతే బ్రెడ్ పైన ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించే విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అయితే 2 బ్రెడ్ స్లైసెస్ మీద మనం అప్లై చేసుకోవాలన్నమాట. తర్వాత నేను చూపించే విధంగా ఒకటి ఫ్లిప్ చేసుకొని మధ్యలో అయితే మనం చీజ్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మధ్యలో చీజ్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొక బ్రెడ్ పీసెస్తో మనం అయితే క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇది క్లోజ్డ్ శాండ్విచ్. క్లోజ్ చేసుకొని మనం అయితే శాండ్విచ్ అయితే రెడీ చేసుకోవాలి. తర్వాత పాన్ పెట్టేసి కొద్దిగా గీని అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మనమైతే బ్రెడ్ శాండ్విచ్ అయితే ఇందులో పెట్టేసి 2 మినిట్స్ స్లోగా టోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకోటి వచ్చేసరికి అయితే ఓపెన్ శాండ్విచ్, అది కూడా ప్లేస్ చేసుకొని టోస్ట్ చేసుకోవాలి. శాండ్విచ్ అయితే ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మనం సెకండ్ సైడ్ని కూడా బాగా కాల్చుకోవాలన్నమాట. చేసి మనం 2 సైడ్స్ కాల్చుకున్న తర్వాత మనమైతే ప్లేట్లో సర్వింగ్ చేసుకోవడమే. అండ్ శాండ్విచ్కి చీజ్ మెల్ట్ అయ్యేంత వరకు అయితే మనం చేసుకుంటే సరిపోతుంది అనమాట. శాండ్విచ్ని సాస్ సర్వ్ చేసుకుంటే మనకైతే రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.